ప్రారంభించిన తెలుగు పంచాంగానికి స్వాగతం, సుస్వాగతం. మన జీవితంలో వారాలతో పాటు నక్షత్రాలు కూడా ఎంతో ప్రాముఖ్యత చెందినవి. అలా ఆ విధంగా చెప్పుకున్న నిత్య జీవితంలో ఏ రోజు మంచి చెడు అని తెలుసుకోవాలి చాలామందికి ఉంటుంది. ఆ విధంగా తెలుసుకోవాలంటే వారాలు బుధవారం, గురువారం. గురువారం ఏ రకమైన వ్యాపారం అయినా చేసుకున్నా మంచిది. బుధవారం వ్యాపారానికి. నక్షత్రాలు వచ్చేసి ఇరవై ఏడు అశ్విని నుండి రేవతి వరకు. అశ్విని, భరణి, కృత్తిక, రోహిణి, మృగశిర, ఆరుద్ర, పునర్వసు, పుష్యమి, ఆశ్లేష, మక, పుబ్బ, ఉత్తర హస్త, చిత్త, స్వాతి, విశాఖ, అనురాధ, జ్యేష్ఠ, మూల, పూర్వాషాఢ, ఉత్తరాషాఢ, శ్రవణం, ధనిష్ట, శతభిషం, పూర్వభద్ర, ఉత్తరాభద్ర, రేవతి. తొమ్మిది నక్షత్రాలు చొప్పున మూడు తొమ్మిది ఇరవై ఏడు నక్షత్రాలు. ఈ నక్షత్రాలు ఏ రోజు మనకి మంచి, ఏ రోజు చెడు కలిగిస్తాయనేది తెలుసుకోవాలంటే నెక్స్ట్ వీడియో వాచ్ చేసి చూడగలరు. Watch and subscribe, like my channel. Thank you.